Hi friends, welcome to my channel. భారతీయ సనాతన ధర్మము నిత్య జీవన తరంగిణి. ఆశ సంస్కృతిని తరతరాలకు అందజేయడంలో మన ఆలయాలు కీలక పాత్రనే పోషిస్తూ ఉన్నాయి. శతాబ్దాలు గడిచినా కానీ నేటికీ కూడా చెక్కు చెదరకుండా అలనాటి వైభవాన్ని, ఆధ్యాత్మిక పరంపరను ఈ తరం ముంగిట ఆవిష్కరిస్తూనే ఉన్నాయి. ఆ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా కూడా ఎన్నో ఆలయాలు, క్షేత్రాలు వెలసిల్లుతూ ఉన్నాయి. ఆలయము అంటే మనలో ఉన్న ఆత్మ చైతన్యాన్ని, ప్రాణశక్తిని దైవశక్తితో అనుసంధానం చేసే పవిత్రమైన ప్రదేశాలు. ఆలయాలు మనలోని ఆధ్యాత్మిక అనురక్తిని పెంచే దివ్యధామంగా అవి అభివర్ణిస్తూ ఉంటారు. అలాంటి ఆలయాలు దేశమంతా కూడా వ్యాప్తి చెంది ఉన్నాయి. ఆ కోవలోనిదే odisha రాష్ట్రంలోని భువనేశ్వర్లో కొలువై ఉన్న రాజారాణి ఆలయము. రాజారాణి ఆలయము కళింగ నిర్మాణ శైలికి ప్రత్యక్ష నిదర్శనము అయి విరాజిల్లుతూ ఉంది. ఆహ్లాదకరమైన కనువిందైన పచ్చిక బయళ్ల మధ్యన కళా సౌందర్యం వలె రాజారాణి ఆలయము ఎంతో ముక్త మనోహరంగా విరాజిల్లుతూ ఉంది. భువనేశ్వరం రాష్ట్రమంతా కలిపి 700కు పైగా ఆలయాలు, మందిరాలు ఉన్నాయి. వాటిలో పాత భువనేశ్వర్ నగరంలోనే అత్యధికంగా ఆలయాలు ఉన్నాయి. వీటిలో శివ సమేతమైన ఆలయాలే అత్యధికంగా ఉన్నాయి. 11వ శతాబ్దము 12వ శతాబ్దం మధ్య కాలంలో ఈ ఆలయము నిర్మితము అయ్యింది. పూరి ఆలయానికి సమకాలితము అయిన ఆలయంగాను ఈ ఆలయము రూపాంతరం చెందింది. ఒకప్పుడు ఈ ఆలయాన్ని ఇంద్రేశ్వర ఆలయంగా వ్యవహరించేవాళ్ళు. ఆలయ కుద్యాలపైన లెక్కకు మించి అనేక రకాల శృంగార శిల్పాలు ఉంటాయి. అందువలన స్థానికులు ఈ ఆలయాన్ని ప్రేమాలయంగా పిలుస్తారు. వివాహమైన కొత్త జంట తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించడము ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సాంప్రదాయం. రాజారాణి ఆలయంలో ఎలాంటి దైవ స్వరూపము ఉండదు. ప్రధాన ఆలయం ఖాళీగా ఉంటుంది. అయినా గాని అనంత తేజోమయుడు అయిన స్వరూపుడు పరమాత్మ వాయు రూపంలో ఈ కోవెలలో కొలువై ఉంటాడు అని విశ్వసిస్తారు. ఇక్కడ గర్భాలయము, జగన్మోహన మండపము, నృత్య మండపము, భోగ మండపాల సమారంగా ఈ ఆలయం వర్ధిల్లుతూ ఉంది. ఎరుపు, పసుపు ఇసుకరాలని ఈ ఆలయ నిర్మాణానికి వినియోగించారు. గర్భగుడిలో ప్రస్తుతం ఎలాంటి విగ్రహాలు లేకపోయినా ఆలయ నిర్మాణ రీతిని బట్టి ఇది శివాలయంగా నిర్ధారించబడింది. అయితే ఈ ఆలయం కింది భాగంలో ఉన్న రాతి దళాలతో కూడిన పద్మాలను పరిశీలించిన ఎంఎన్ గంగూలీ ఈ ఆలయాన్ని వైష్ణవ ఆలయంగా ఊహించారు. అలాగే భువనేశ్వర్లో ఉన్న శివ ఆలయాల పేర్లు ఈశ్వర శబ్దంతో మిళితం అయి ఉన్నాయి. కానీ ఈ ఆలయం మాత్రం రాజారాణి పేరు మీదుగా ఎంతో విలక్షణంగానూ ఉంటుంది. మరొక వైపు ఈ ఆలయం శివాలయంగా నిరూపించే కొన్ని లక్షణాలు కూడా మనకు కనబడుతూనే ఉంటాయి. చండ, ప్రచండ, ద్వారపాలకుల విగ్రహాలు గర్భాలయానికి ఇరువైపులా ఉంటాయి. అలాగే ఆలయం వెలుపల గోడపైన శివపార్వతులకు సంబంధించిన విగ్రహాలు కూడా ఉన్నాయి. మధ్య భారతదేశం నుంచి odisha కు వలస వచ్చిన సోమవంశం చెందిన రాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా శాసనాల ద్వారా అవగతం అవుతూ ఉంది. సోమవంశ రాజు నంద్రరథుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఇంద్రరథం పేరుట ఈ ఆలయాన్ని ఇంద్రరథేశ్వర స్వామి ఆలయము అని, ఇంద్రేశ్వర ఆలయమని పేర్కొనడం జరిగింది. స్థానికంగా ఎరుపు రంగుని రాజా రంగు అని, పసుపు రంగుని రాణి రంగు అని వ్యవహరిస్తూ ఉంటారు. ఎరుపు పసుపు రంగు రాళ్లతో ఈ ఆలయం నిర్మితం కావడంతో ఈ ఆలయానికి రాజారాణి అన్న పేరు స్థిరపడింది అని చెప్తారు. అయితే ఇప్పుడు శిథిలావస్థకు చేరుకున్న ఈ ఆలయాన్ని భారత పురావస్తు శాఖ 1903 సంవత్సరంలో యథారీతిలో పునర్నిర్మాణం చేసింది. గర్భాలయ శిఖరము అంటే విమాన గోపురము 59 అడుగుల ఎత్తు ఉంటుంది. లింగరాజ ఆలయము, పూరి జగన్నాథ ఆలయము, రాజారాణి ఆలయాలు ఒకే రీతిలో ఒకే సందర్భంలో నిర్మితమై ఉంటాయి అని చరిత్రకారులు ఇక్కడ అంచనా వేస్తున్నారు. మధ్య భారతదేశంలోని ఇతర దేవాలయాల వాస్తు శిల్పరీతిలో ఈ ఆలయం గోచరమవుతుంది. ఖజురహో దేవాలయాలు, తడవాలోని తోటేశ్వర మహాదేవ ఆలయాల వర్గానికి రాజారాణి ఆలయం చెందుతుంది. ఒడిశాలోని ఆలయాలను రెండు విభాగాలుగా చూడవచ్చు. గర్భగుడి, జగన్మోహిని మండపాలు ఉన్న వీటితో పాటుగా నాట్య మండపము, భోగ మండపాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం రెండో వర్గానికి చెందుతుంది. పిరమిడ్ ఆకృతిలోని గోపురంతో విమాన ప్రమాణంగా చతురస్ర ఆకారాన్ని పోలి ఉంటుంది. పంచరథాకృతిలో చిన్న గోపురాల సమూహంగా ఈ ఆలయం నెలకొని ఉంటుంది. భువనేశ్వర్లోని ఇతర దేవాలయాలకు భిన్నంగా ఖజురహో ఆలయం వలె గుండ్రంగా ఈ లోహిలి మనకు దర్శనమిస్తుంది. శిల్పకళా శోభితము అయిన ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకమైన శిల్పాలు ప్రత్యేకంగా నిలుస్తాయి. ఒక్కో శిల్పాన్ని వీక్షిస్తూ ఆ శిల్ప విన్యాసాన్ని మనము గమనించడం ద్వారా అలనాటి శిల్పుల ప్రత్యేకతను మనం చూడవచ్చు. వాద్యకారులు, దర్పణి సుందరీమణులు, నృత్య నిపుణులు, పక్షుల పెంపకము, వివాహ సందర్భాలు, రాజులు అలాగే వారితో పాటు చేసే నృత్యాలు, ఇలా చూపలను శిల్పాలు ఆకట్టుకుంటాయి. ఎంతో గంభీరమైన ఈ ఆలయానికి 8 దిక్కులా కూడా అష్టదిక్పాలకుల మూర్తులు కూడా ఉంటాయి. అష్టకోణాకృతిలో బాసిల్లే ఆలయ పాదపీఠము ఆశాంతం కలంగా ప్రకటితమవుతూ ఉంటుంది. భువనేశ్వర్లోని రాణిపేట ప్రాంతంలో పాలార్ నది తీరంలో ఉంటుంది. ఈ ఆలయానికి రాజు రాణి అన్న పేరు రావడానికి వివిధ కారణాలు కూడా స్థానికులు చెప్తారు. రాజా జయసింగ్, రాణి చిత్తాబాయిల పేరు మీదుగా ఈ ఆలయానికి ఆ పేరు స్థిరపడిపోయింది. మరొక కథనం ప్రకారము రాజా జజాట కేశరి ఈ ఆలయాన్ని ప్రారంభించగా తర్వాత లలితుంగ కేశరి ఈ ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశారు అని అంటారు. రాజారాణి ఆలయం ముందు భాగంలో స్తంభాకృతి పైన నాగరాజు నాగరాణి శిల్పాలు ఎంతో ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. నాగరాజు నాగరాణి శిల్పాల పేరిట ఈ ఆలయానికి రాజారాణి అన్న పేరు వచ్చింది అని నమ్మకం కూడా ఉంది. ఈ రెండు జంట శిల్పాల కింద శిల్పాలు, సింహాలు, ఆ సింహాల విగ్రహాల కింద ఏనుగు విగ్రహ ఆకృతులు ఎంతో విలక్షణంగా కనబడతాయి. రాజారాణి ఆలయము శిల్పకళా వైభవానికి ఎంతో అచ్చమైన చిరునామా. నాగర శైలిలో రూపొందిన ఈ ఆలయ కుడ్యాలు, స్తంభాలపైన నగిసీలు, ఆభరణవంతమైన నైపుణ్యమైన శిల్పకళా శైలి మనకు కనబడుతూ ఉంటుంది.
అలాగే మహిళల ఆకృతులు, మయూరాలు, వానరాలు, ఇతర జీవజాల ఆకృతులు శిల్పకళలో ఎంతో అపురూపంగా ఒదిగిపోయాయి. గత వైభవ శిల్పకళా వైభవానికి సమున్నత ప్రతీకగా ఈ ఆలయం నిలుస్తుంది. పౌరాణిక ప్రసిద్ధి, చారిత్రక యశస్సు, ప్రాంతీయ వైభవం కలగలిసిన దివ్యమైన క్షేత్రము ఇది. భువనేశ్వర్ అన్న పేరు ఈ నగరానికి రావడానికి ఒక నేపథ్యం కూడా ఉంది. త్రిభువనేశ్వర అన్న పేరు వలన ఈ నగరానికి ఆ పేరు వచ్చింది. త్రిభువనేశ్వర అని లింగరాజస్వామి వారి ఆలయంలో ఉన్న పరమేశ్వరుడికి పేరు. ఆ పేరు మీద ఈ నగరము భువనేశ్వర్గా స్థిరపడిపోయింది. ఆ సన్నిధానంలోనే ఈ ఆలయము సన్నిధానంగా వర్ధిల్లింది. ఆలయం లోపల స్తంభాలు, గోడలపైన నగిసీలు, అలంకరణలు మాత్రమే ఉంటాయి. గర్భాలయం గోడల లోపలపైన ఎక్కడ కూడా శిల్పాలు లేకపోవడము ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. గర్భాలయం లోపల అత్యంత శీతలంగా వాతావరణం ఉంటుంది. ఒకప్పుడు గర్భాలయంలో భారీ శివలింగం ఉండేది అని చెప్పడానికి ఆనవాలు కూడా ఉన్నాయి. ఉత్తర దిశగా అభిషేకం చేసిన జలం బయటికి వెళ్ళడానికి ప్రత్యేకమైన అమరికలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ ఆలయం దైవం లేని సన్నిధి. అయితే ఖాళీగా ఉన్న ఈ ఆలయంలో దేవతామూర్తిని ప్రతిష్ఠించడానికి ఎలాంటి ప్రయత్నాలు కూడా జరగలేదు. ఈ ఆలయంలో పంచ విభాగాలు ఉంటాయి. పుర, కుంభ, పట్ట, కని, వసంత అనే 5 అలంకార భాగాలుగా, పభాగ, పలజంగ, బంధన, ఉపరజంగ, వరండా అనే దిగువ భాగాలు అంగశిఖరాలుగా అమరి ఉంటాయి. ప్రధాన ఆలయం దీర్ఘచతురస్రాకారంలో ఉంటే జగన్మోహన మండపము చతురస్రాకార మండపంలో ఉంటుంది. గర్భగుడి గోడలపైన ఎత్తైనటువంటి సన్నగా అధునాతనము అయిన వివిధ శిల్పాకృతులు చూపర్లను ఆకట్టుకుంటాయి. శైవ పాశుపత స్థాపకులు అయిన లకుడేశుడు తన యొక్క శిష్యులతో కలిసి యోగముద్ర భంగిమలో కూర్చుని ఉన్న దీపాలు జగన్మోహన మండపంపై మనకు గోచరమవుతాయి. లకునేశుని విగ్రహానికి ఇరువైపులా కూడా 8 మంది సన్యాసుల విగ్రహాలు అమరి ఉంటాయి. శివుడు తనతో పాటు దేహిని పార్వతితో కలిసి శివతాండవం చేస్తున్న విగ్రహాలు కూడా ఆకట్టుకుంటాయి. SK Saraswati, Fergusson, George Nichel వంటి ఆలయ శిల్పకారులు ఈ ఆలయాన్ని అనేక రీతిలో పరిశీలించారు. ఈ ఆలయంలోని శిల్పకళాకృతులు ఒకేసారి కాకుండా కొన్ని సంవత్సరాల విరామంతో వివిధ రకాల శిల్పకారులు రూపొందించిందిగా పేర్కొన్నారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న వివిధ శిల్పాలు ఏవీ కూడా ఏకీకృతంగా ఉండవు. భిన్న విభిన్నమైన రూపాలతో, ఆకృతులలో, ముఖ కవలికలో అనేక స్థాయి భేదాలతో ప్రకటితం అవుతూ ఉంటాయి. ఒరిస్సాకు వలస వచ్చిన సోమవంశ రాజులు ఈ ఆలయాన్ని నిర్మించడంతో తాము అప్పటి వరకు కూడా చూసిన వివిధ శిల్పకళా విన్యాసాలు వాటిని ఇక్కడ పొందుపరిచారు. అలాగే దేశవ్యాప్తంగా కూడా వివిధ ప్రాంతాల నుంచి శిల్పకళాకారులని ఇక్కడికి రప్పించడంతో ఆలయంలో శిల్పకళా వైవిధ్యం గోచరం అవుతుంది. ఒరిస్సా రాష్ట్ర ప్రభుత్వము పర్యాటక శాఖ ప్రతి సంవత్సరము కూడా జనవరి 18 నుంచి జనవరి 20 వరకు ఈ ఆలయ ప్రాంగణంలో రాజారాణి సంగీత ఉత్సవం కూడా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల్లో హిందుస్థానీ, కర్ణాటక, ఒడిస్సీ సాంప్రదాయ సంగీతాలకు సమానమైన ప్రాధాన్యతను ఇస్తారు. ఈ 3 రోజులు కూడా సంగీతోత్సవాల్లో పాల్గొనడానికి దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి సంగీత కళాకారులు వస్తూ ఉంటారు. 2003 నుంచి ఈ ఉత్సవాలకు భువనేశ్వర్ మ్యూజిక్ సర్కిల్ సహకారాన్ని అందిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో ఎలాంటి దైవ స్వరూపం లేకపోయినా యాత్రికులు, పర్యాటకులు ఈ ఆలయాన్ని తప్పకుండా సందర్శిస్తూ ఉంటారు. చిదంబరంలో ఈశ్వర స్వరూపమని, ఈ ఆలయంలో ఏ దైవరూపం లేని నిర్వికల్ప, నిరామయ, నిసర్గ రూపధారిగా ఆ పరమాత్మ అవ్యక్తంగా ఉంటారు. ఇక్కడ గతంలో శివుడు ఉన్నాడు అని కొందరు, విష్ణువు ఉన్నాడు అని మరికొందరు వాదోపవాదాలు కూడా చేసుకున్నారు. ఆ వాదన చర్చలు నేటికి కూడా కొనసాగుతూనే ఉన్నాయి. వాటితో ఎలాంటి నిమిత్తము లేకుండా చిన్మయ చిదానందంగా, అనంతమైన ప్రకృతి సంగీతంగా కాళీ గర్భాలయం గోచరం అవుతుంది. నిజానికి ఈ ఆలయం కాళీ దేవాలయం కాదు, జగత్ అంతా కూడా వ్యాపించిన అంతర్యామి అదృశ్యంగా ఈ లోయలో కొలువై ఉన్నారు. ఇక్కడ ప్రతినిత్యం ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఈ ఆలయ ప్రాంగణంలోనికి సందర్శకులను అనుమతిస్తారు. ఈ ఆలయం ప్రేమాలయంగా ఎంతో ప్రఖ్యాతిని గాంచింది. ఇది భువనేశ్వర్లోని రాజారాణి ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.